నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము పంచపంచాశః సర్గః యాభై ఐదవ సర్గ. భరద్వాజ మహర్షి శ్రీరామాదులకు స్వస్తి వచనము పలికి వారికి చిత్రకూటమునకు మార్గము తెలుపుట, తాము స్వయముగా నిర్మించిన తెప్పతో వారు యమునా నది దాటుట, సీత యమునను శ్యామవటమును ప్రార్థించుట, వారు ముగ్గురును యమునా తీర మార్గముననే ఒక క్రోసు దూరము పోయి వనవిహారము చేయుట, చదునైన యమునా తట ప్రదేశమున ఆ రాత్రి నివసించుట. ఉషిత్వా రజనీం తత్ర రాజపుత్రావరిందమౌ మహర్షిమభివాద్యాథ జగ్మతుస్తం గిరిం ప్రతి. శత్రు సంహారకులైన ఆ రాజకుమారులు ఆ రాత్రి అక్కడ గడపి మరునాడు భరద్వాజ మహర్షికి అభివాదము చేసి చిత్రకూట పర్వతమునకు వెళ్ళిరి. తేషాం చైవ స్వస్త్యయనం మహర్షిః సచకారః ప్రస్థితాంశ్చైవ తాన్ ప్రేక్ష్య పితాపుత్రానివాన్వగాత్. ప్రయాణమునకు సిద్ధమైన ఆ సీతారామ లక్ష్మణులకు భరద్వాజ మహర్షి స్వస్త్యయనము చేసి ప్రయాణమై వెళ్ళుచున్న పుత్రీపుత్రులను వలె వారిని సాగనంపుటకై కొంత దూరము వెళ్ళెను. తతః ప్రచక్రమే వక్తుం వచనం స మహామునిః భరద్వాజో మహాతేజా రామం సత్యపరాక్రమం. పిమ్మట మహాతేజశాలి అయిన ఆ భరద్వాజ మహాముని సత్యమైన పరాక్రమము గల రామునితో ఇట్లు పలికెను. గంగా యమునయోః సంధిమాసాద్య మనుజర్షభౌ కాళిందీమనుగచ్చేతాం నదీం పశ్చాన్ముఖాశ్రితాం. ఓ రామలక్ష్మణులారా, గంగా యమునా సంగమ ప్రదేశము చేరిన తరువాత అక్కడ నుండి పడమటి వైపు ప్రవహించుచున్న యమునా నదిని అనుసరించి వెళ్ళండి. అథాసాద్యతు కాళిందీం శీఘ్రస్రోత సమాపగాం తస్యాస్తీర్థం ప్రచరితం పురాణం ప్రేక్ష్య రాఘవౌ తత్ర యూయం ప్లవం కృత్వా తరతాం సుమతీం నదీం.
ఓ రామలక్ష్మణులారా, శీఘ్రమైన ప్రవాహము కల యమునా నదిని సమీపించి చాలామంది సేవించు అతి పురాతనమైన ఆ నదీ తీర్థమును చూచి అక్కడ ఒక తెప్ప నిర్మించుకొని సూర్యకుమారి అయిన ఆ నదిని దాటి వెళ్ళండి. తతో న్యగ్రోధమాసాద్య మహాంతం హరితచ్ఛదం వివృద్ధం బహుభిర్వృక్షైః శ్యామం సిద్ధోపసేవితం తస్మై సీతాంజలిం కృత్వా ప్రయుంజీతాశిషః శివాః. యమునను దాటిన పిమ్మట పచ్చని ఆకులతో కూడిన శ్యామము అనే అతి విశాలమైన మర్రి చెట్టు కనబడును. దాని చుట్టూను అనేక వృక్షములు పెరిగియుండును. దానిని ఆశ్రయించి సిద్ధులు నివసించియుందురు. ఆ మహావృక్షమునకు సీత నమస్కరించి మంగళప్రదములగు కోరికలను కోరవచ్చును. సమాసాద్యతు తం వృక్షం వసేద్వాతిక్రమేతవా క్రోశమాత్రం తతో గత్వా నీలం ద్రక్ష్యథ కాననం పలాశబదరీ మిశ్రం రమ్యం వంశైశ్చ యామునైః. ఆ వృక్షము దగ్గర కావలెనన్నచో మీరు ఆగవచ్చును, లేదా దాటి ముందుకు వెళ్ళవచ్చును. అక్కడి నుండి ఒక క్రోసు దూరము వెళ్ళినచో మోదుగ చెట్లతోనూ రేగు చెట్లతోనూ యమునా తీరమున పుట్టిన వెదురు డొంకలతోనూ నిండిన నీలవర్ణమైన అడవి కనబడును. సపంథాశ్చిత్రకూటస్య గతః సుబహుశో మయా రమ్యో మార్దవయుక్తశ్చ వనదావైర్వివర్జితః. అదే చిత్రకూటమునకు వెళ్ళు మార్గము. నేను అనేక పర్యాయములు ఆ మార్గమున ప్రయాణము చేసి తిని. అది అందమైనది, సుఖకరము. అక్కడ దావాగ్ని భయము ఉండదు. ఇతి పంథానమావేద్య మహర్షి సన్యవర్తత అభివాద్య తథేత్యుక్త్వా రామేణ వినివర్తితః. భరద్వాజ మహర్షి ఈ విధముగా మార్గమును చెప్పగా రాముడు అటులనే వెళ్ళెదము అని పలికి నమస్కరించి మీరు వెనుకకు వెళ్ళండి అని కోరిన పిమ్మట ఆ మహర్షి వెనుకకు వెళ్ళెను. ఉపావృత్తే మునౌ తస్మిన్ రామో లక్ష్మణమబ్రవీత్ కృతపుణ్యాస్మ సౌమిత్రే మునిర్యన్నోనుకంపతే. ఆ భరద్వాజ మహాముని తిరిగి వెళ్లిపోయిన పిమ్మట రాముడు లక్ష్మణునితో ఇట్లు పలికెను. ఓ లక్ష్మణా, భరద్వాజ మహర్షి మనపై దయచూపుచున్నాడు, మనము అదృష్టవంతులము. ఇతి తౌ పురుష వ్యాఘ్రౌ మంత్రయిత్వా మనస్వినౌ సీతామేవాగ్రతః కృత్వా కాళిందీం జగ్మతుర్నదీం. ఉత్తమమైన మనస్సు కల నరశ్రేష్ఠులైన ఆ రామలక్ష్మణులు ఈ విధముగా అనుకొనుచు సీతను తమ ఎదుటనే ఉంచుకొని యమునా నదిని సమీపించిరి. అథాసాద్యతు కాళిందీం శీఘ్రస్రోతో వహాం నదీం చింతామాపేదిరే సర్వే నదీ జలతితీర్షవః. పిమ్మట వారందరును శీఘ్రమైన ప్రవాహముతో ప్రవహించుచున్న యమునా నదిని సమీపించి దానిని ఎట్లు దాటవలెనా అని ఆలోచించిరి. తౌ కాష్ఠ సంఘాతమథో చక్రతుస్తు మహాప్లవం శుష్కైర్వంశైః సమాస్తీర్ణముసీరైశ్చ సమావృతం. ఆ రామలక్ష్మణులు కొన్ని కర్రలు దగ్గరగా చేర్చి కట్టి వాటిపై ఎండిన వెదుళ్లు తృణములు పరచి ఒక పెద్ద తెప్పను తయారు చేసిరి. తతో వేతస శాఖాశ్చ జంబూశాఖాశ్చ వీర్యవాన్ చకార లక్ష్మణస్థిత్వా సీతాయాః సుఖమాసనం. పరాక్రమవంతుడైన లక్ష్మణుడు నీటి ప్రబ్బలి కొమ్మలు నేరేడు కొమ్మలు ఛేదించి తీసుకువచ్చి సీతకు సుఖకరమైన ఆసనమును నిర్మించెను. తత్ర శ్రియామివాచింత్యాం రామో దాశరథిః ప్రియాం ఈషత్సంలజ్జమానాం తామధ్యారోపయత ప్లవం. దశరథ కుమారుడైన రాముడు లక్ష్మి వలె ఊహింపశక్యము కాని ప్రభావము కల కొంచెముగా సిగ్గుపడుచున్న ప్రియురాలైన సీతను తెప్పపైకి ఎక్కించెను. పార్శ్వే చ తత్ర వైదేహ్యా వసనే భూషణాని చ ప్లవే కాఠినకాజం చ రామశ్చక్రే సహాయుధైః. సీత యొక్క వస్త్రములను ఆభరణములను చిన్న గుణపమును మేకతోలుతో చేసిన ఒక పుటికను ఆయుధములను రాముడు సీత పక్కనే ఆ తెప్ప మీదనే ఉంచెను. ఆరోప్య ప్రథమం సీతాం సంఘాటం ప్రతిగృహ్యతౌ తతః ప్రతేరతుర్యత్తౌ వీరౌ దశరథాత్మజౌ. వీరులైన ఆ రామలక్ష్మణులు ఆ తెప్పను గట్టిగా పట్టి నిలిపి ముందుగా సీతను ఎక్కించి పిదప తాము ఎక్కి ప్రయత్నపూర్వకముగా దానిని నడుపుచూ యమునా నదిని దాటిరి. కాళిందీ మధ్యమాయాతా సీతాత్వే నామ వందత స్వస్తి దేవి తరామి త్వాం పారయన్మే పతిర్వ్రతం. యక్ష్యే త్వాం గోసహస్రేణ సురాఘటశతేన చ స్వస్తి ప్రత్యాగతే రామే పురీమిక్ష్వాకు పాలితాం. యమునా నదీ మధ్యమును చేరిన పిమ్మట సీత ఆ నదికి నమస్కరించుచూ ఈ విధముగా ప్రార్థించెను. ఓ యమునాదేవి, నేను నిన్ను దాటి వెళ్ళుచున్నాను, మాకు క్షేమమగుగాక. నా భర్త వ్రతమును పూర్తి చేసుకొనుగాక. రాముడు ఇక్ష్వాకువులచే పరిపాలించబడిన అయోధ్యకు క్షేమముగా తిరిగి వచ్చిన పిమ్మట నీకు వేయి గోవులను వంద కల్లుఘటములను సమర్పించి పూజించెదను. కాళిందీమథ సీతాతు యాచమానా కృతాంజలిః తీరమేవాభిసంప్రాప్తా దక్షిణం వరవర్ణిని. ఉత్తమమైన శరీరవర్ణము కల సీత యమునా నదిని ఈ విధముగా నమస్కారపూర్వకముగా ప్రార్థించుచూ దక్షిణ తీరమును చేరెను. తతః ప్లవేనాంశుమతీం శీఘ్రగామూర్మిమాలినీం తీరజైర్బహుభిర్వృక్షైః సంతేరుర్యమునాం నదీం. ఈ విధముగా సీతారామ లక్ష్మణులు శీఘ్రముగా ప్రవహించుచున్నది, తరంగ పంక్తులతో కూడినది, తీరములపై అనేక వృక్షములతో నిండినది అయిన సూర్యపుత్రి అయిన యమునా నదిని దాటిరి. తే తీర్ణాః ప్లవముత్సృజ్య ప్రస్థాయ యమునావనాత్ శ్యామం న్యగ్రోధమాసేదుః శీతలం హరితచ్ఛదం. నదిని దాటిన ఆ సీతారామ లక్ష్మణులు ఆ తెప్పను విడచి యమునా నదీ తీరమునందున్న వనముగుండా ప్రయాణము చేసి పచ్చని ఆకులతో నిండిన చల్లని శ్యామము అను వటవృక్షమును సమీపించిరి. న్యగ్రోధం తముపాగమ్య వైదేహీ వాక్యమబ్రవీత్. నమస్తేస్తు మహావృక్ష పారయేన్మే పతిర్వ్రతం. కౌసల్యాం చైవ పశ్యేయం సుమిత్రాం చ యశస్వినీం ఇతి సీతాంజలిం కృత్వా పర్యగచ్చద్వనస్పతిం. ఆ వటవృక్షమును సమీపించి సీత ఇట్లు ప్రార్థించెను. ఓ మహావృక్షమా, నీకు నమస్కారము. నా భర్త తన వ్రతమును పూర్తి చేయునుగాక. నేను మరల అయోధ్యను చేరి కౌసల్యను కీర్తిమంతురాలైన సుమిత్రను చూసెదనుగాక. ఈ విధముగా పలుకుచూ సీత అంజలి ఘటించి ఆ వటవృక్షమునకు నమస్కారము చేసెను. అవలోక్య తతః సీత మాయాచంతీమనిందితాం దయితాం చ విధేయాం చ రామో లక్ష్మణమబ్రవీత్. తనకు ప్రియురాలు విధేయురాలు దోషములు లేనిది అయిన సీత ఈ విధముగా వటవృక్షమును ప్రార్థించుచుండగా చూచిన రాముడు లక్ష్మణునితో ఇట్లు పలికెను.
సీతామాదాయ గచ్చత్వమగ్రతో భరతానుజా పృష్ఠతోహం గమిష్యామి సాయుధో ద్విపదాంబరా. మనుష్యులలో శ్రేష్ఠుడవైన ఓ లక్ష్మణ, నీవు సీతను తీసుకుని ముందు నడువుము, నేను ఆయుధధారినై వెనుక నడిచెదను. యద్యత్ఫలం ప్రార్థయతే పుష్పం వా జనకాత్మజా తత్తత్ ప్రదాద్యా వైదేహ్యా యత్రాస్యా రమతే మనః. సీత ఏ ఏ ఫలములను పుష్పములను కోరునో వాటిని ఈమె మనస్సునకు సంతోషము కలిగించు ఇతర వస్తువులను ఈమెకు ఇచ్చుచుండుము. గచ్చతోస్తు తయోర్మధ్యే బభూవ జనకాత్మజా మాతంగయోర్మధ్యగతా శుభా నాగవధూరివా. ఆ రామ లక్ష్మణుల మధ్య నడుచుచున్న సీత రెండు గజముల మధ్య నడుచుచున్న అందమైన ఆడ ఏనుగు వలె ప్రకాశించెను. ఏకైకం పాదపం గుల్మం లతాం వా పుష్పశాలినీం అదృష్టపూర్వాం పశ్యంతీ రామం పప్రచ్ఛ సాబలా. తాను పూర్వము చూడని ఏదైనా చెట్టుగాని పొదగాని పుష్పములతో నిండిన లతగాని కనబడినప్పుడు దానిని గూర్చి సీత రాముని అడుగుచుండెను. రమణీయాన్ బహువిధాన్ పాదపాన్ కుసుమోత్కటాన్ సీతావచన సంరబ్ధ ఆనయామాస లక్ష్మణః. సీత అడిగిన వెంటనే లక్ష్మణుడు పుష్పములతో నిండిన అనేక విధములైన సుందరమైన వృక్షముల గుత్తులను తీసుకొని వచ్చి ఇచ్చెను. విచిత్రవాలుక జలాం హంససారసనాదితాం రేమే జనక రాజస్య తదా ప్రేక్ష్య సుతానదీం. అప్పుడు సీత విచిత్రమైన ఇసుక జలము కలది హంసధ్వనులతోనూ సారసధ్వనులతోనూ నిండినది అయిన యమునా నదిని చూచి ఆనందించెను. క్రోశమాత్రం తతో గత్వా భ్రాతరౌ రామ లక్ష్మణౌ బహూన్మేధ్యాన్ మృగాన్ హత్వా చేరతుర్యమునావనే. సోదరులైన రామలక్ష్మణులు ఒక క్రోసు దూరము ప్రయాణము చేసి ఆ యమునా తీరమునందు పవిత్రమైన అనేక మృగములను చంపి భక్షించిరి. విహృత్యతే బర్హిణ పూగనాదితే శుభే వనే వానర వారణాయుతే సమం నదీవ ప్రముపేత్య సమ్మతం నివాసమాజగ్మురదీన దర్శనాః. ఆ యమునా నది తీర ప్రాంతము నెమళ్ల ధ్వనులతో నిండియుండెను. అక్కడ వానరములు గజములు నివసించుచుండెను. అట్టి ఆ ప్రదేశమునందు విహరించుచు సీతారామ లక్ష్మణులు అనుకూలమైనది మిట్ట పల్లములు లేనిది అయిన ఒక స్థానమున ఏ మాత్రము దైన్యము అనునది లేక ఆ రాత్రికి నివాసము ఏర్పరచుకునిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచపంచాశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.